Hi everyone, welcome to my channel. ఈరోజు అయితే నిప్పట్లు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ముందుగా బియ్యం అయితే నానబెట్టుకొని ఒక ఐదు ఆరు గంటల ముందు తర్వాత ఆరబెట్టుకోవాలి. మళ్ళీ అంత ఆరబెట్టుకోకుండా కొద్దిగా తడి ఉన్నప్పుడే మిక్సీ పట్టుకోవాలి. దండిగా ఉన్నప్పుడైతే బయట పిండి మిషన్ దగ్గర అయితే పిండి పట్టిస్తాము. అది కొంచెం బరకొచ్చింది. బరకుంటే నిప్పట్లు రావు సరిత, అందుకని చెప్పేసి ఇక్కడ జల్లి పడుతున్నాము. జల్లి పట్టిన తర్వాత మనం బియ్యం ఎంత క్వాంటిటీ తీసుకున్నామో బెల్లం కూడా అంతే క్వాంటిటీ తీసుకోవాలి. సేరు బియ్యం అయితే కేజీ బెల్లం పడుతుంది. మేము మూడు సేర్లు బియ్యం తీసుకున్నాము, అందుకని మూడు కేజీలు బెల్లం దంచుకున్నాము. దీంట్లోకి రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇంకా బెల్లంని బాగా మరిగించుకోవాలి. బెల్లం బాగా కాగిన తర్వాత ఒకసారి జల్లి పట్టామంటే దాంట్లోనే డస్ట్ అనేది బయటకు వచ్చేస్తుంది. బెల్లంలో ఎక్కువ డస్ట్ అనేది ఉంటుంది. కరగని బెల్లంని తీసుకొని మళ్ళీ ఒకసారి అయితే మనం వేడి చేసుకున్నామంటే బెల్లం మొత్తం కరిగిపోతుంది. ఇంక ఇక్కడైతే ఒక మూడు గిన్నెలు కొబ్బరి అయితే తురుముకున్నాము. కొబ్బరి, గసగసాలు ఇంకా ఇలాచి వేసుకొని దంచుకున్నాము. ఇంకైతే బెల్లం మొత్తం బాగా ఉడుకుతుంది. మనం చూసుకుంటూ ఉండాలి పాకు పడిందా లేదా అని చెప్పేసి. మధ్య మధ్యలో కొద్దిగా నీళ్ళు వేసుకొని ఒక ప్లేట్లో పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. నీళ్ళల్లో కరిగిపోతే పాకు పడినట్టు, నీళ్ళల్లో లడ్డులాగా వచ్చేస్తే పాకు పడినట్టు. ముదురు పాకు కాకుండా కొంచెం లేత పాకు వేసుకుంటే బాగుంటాయి నిప్పట్లు. ఇప్పుడైతే పాకు పడింది బాగా. ఇంకా పిండి వేసి గెలుక్కోవాలి. నీళ్ళలో బెల్లం కరిగిపోకుండా అంటే పాకు పడినట్టే. ఇంకా ఇంకా తురుముకున్న కొబ్బరి అంతా వేసేసుకొని ముందు కలుపుకోవాలి. తర్వాత అయితే ఇంకా బియ్యం పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటా కలుపుకుంటూ ఉండాలి, ఉంటలు కట్టకుండా. ఎంత పిండి అయితే అబ్జర్వ్ చేసుకుంటుందో అంత పిండే వేసుకోవాలి. బియ్యం అయితే ఒక పావు ఎగస్ట్రానే ఆడించుకోవాలి. తక్కువైతే చాలా ఇబ్బంది పడతాము, ఎక్కువైనా పర్లేదు కానీ పిండి అబ్జర్వ్ చేసినంతే వేయాలి, ఎక్కువ వేసుకోకుండా. అబ్జర్వ్ చేసుకున్నంత పిండి అయితే వేసాము పాకు. తర్వాత అయితే నెయ్యి వేస్తున్నాము. పైన నెయ్యి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ నెయ్యి అయితే మేము ఇంట్లోనే తయారు చేసుకున్నాము, ఇంకా అదే వేస్తున్నాను ఇక్కడ. కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే నెయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది నిప్పట. మేము నిప్పట్లానే అంటాము, కొంతమంది అరిసెలని కూడా అంటారు. మా సైడ్ నిప్పట్లానే అంటారు. ఇంకా తర్వాత పెనం పెట్టుకోవాలి. పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత అయితే మనకు నచ్చిన సైజులో నిప్పట్లు అయితే ఒత్తుకోవాలి.
నిమ్మకాయ సైజ్ అంత పిండి తీసుకొని మనం కావాల్సిన షేప్లో అయితే ఒత్తుకున్నామంటే నిప్పటైతే చాలా బాగా వచ్చేస్తుంది. మన నిప్పట్లు అయితే చాలా బాగా వచ్చాయి, ఏ ఇబ్బంది లేకుండా. ఎవ్రీ ఇయర్ మేము ఇలాగే చేస్తాము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఎవరైనా ఇంతవరకు తెలియని వాళ్ళు ఉంటే. Thank you so much for watching this video. మీకు కన్నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.